నేను గొల్లపల్లిలో ఉంటున్నాను. నన్ను ఒక అబ్బాయి నమ్మించి మోసం చేశాడు. అందుకే ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చాము. ఇప్పుడు నాకు ఒక పిల్లోడు పుట్టాడు. ఆ పిల్లోడిని నాకు సంబంధం లేదు, నన్ను వదిలేసి, అసలు నాకు సంబంధమే లేదు, నిన్ను నేను పెళ్లి చేసుకోలేదు, నిన్ను దిక్కున్న సాటి చెప్పుకో నువ్వు. మా డా మొన్న రీసెంట్గా డ్వాక్రా వచ్చిందండి. డ్వాక్రా వస్తే ఆ డ్వాక్రా కూడా వాడేసేసుకొని నేను రూపాయి కూడా తీసుకోలేదు. ప్రూఫ్లు ఏమైనా ఉన్నాయా? ఏ ఏమీ లేవు కాబట్టి నీ దిక్కున్న సాటి చెప్పుకో. నా దగ్గ మాది ఒక వీడియో ఉందండి. ఆ వీడియో నాకు చెప్పా పెట్టుకొని తీసేసాడు. తీసేసి ఆ వీడియోతో బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. నువ్వు ఎక్కడైనా ఏమన్నా చెప్పావా నేను వీడియో బయట పెడతాను, ఒంటరిగా కనపడినా నిన్ను నేను చంపేస్తాను అని బెదిరిస్తున్నాడు. తన ఇష్టం వచ్చినట్టు. ఎట్టా సందీప్ కుమార్ అండి, మీర్జాపురం. వాళ్ళ నాన్న పేరు లక్ష్మణ్. వాళ్ళు మేజాపురంలోనే ఉంటున్నారు. అదేమంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి అడుగుతుంటే మాకేం సంబంధం లేదు, నువ్వు నోట్ రాసి ఇచ్చావా, ఎవరమ్మంటే ఇచ్చావని వాళ్ళ అమ్మ అంటుందండి. వాళ్ళ అమ్మైనా వాళ్ళ నాన్నైనా మీరు వెళ్ళి కేసు పెట్టుకోండి అమ్మ, మాకేం సంబంధం, మీరు ఏమన్నా నాకు చెప్పిచ్చారా? వాళ్ళ అబ్బాయి నా దగ్గరే ఉంటున్నాడు అని తెలుసు, మరి రోజు నా దగ్గరే ఉంటున్నాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తున్నాడు, అవన్నీ తెలుసు వాళ్ళకి. తెలిసినా సరే ఇప్పుడు నాకు సంబంధం లేదు. ఆ అబ్బాయికి వేరే సంబంధం చూస్తున్నారండి. సంబంధం చూస్తా ఇప్పుడు మాకు సంబంధం లేదు, నిన్ను వదిలి నన్ను వదిలిపించుకొని ఆ పెళ్లి చేసుకోవాలని చూస్తా, చేసుకుంటే నా బతుకంతా అన్యాయం చేసేసాడు. నా పిల్లోడికి న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి, మా డబ్బులు వాడుకున్న డబ్బులు మాకు ఇప్పించేయండి దయచేసి, ఇప్పిండి. మమ్మల్ని అన్యాయం చేసేసి రోడ్డు మీద పడేసేసి అసలు ఇష్టారాజ్యం కొడుతున్నాడు, తిడుతున్నాడు. పేక మీద అడేసి కాలు తొక్కడం, మా చిన్న పిల్లోడిని ఇంట్లో పెట్టేసి తలుపేసేసేసి, వాడు ఏడ్చినా ఇంట్లో పెట్టి తలుపేసేస్తున్నాడు. తలుపేసేసి మాకేం ఏడుతున్నావు, ఎందుకు ఏడిపిస్తున్నావు పిల్లోడిని అని నేను వెళ్తే నన్ను కొట్టడం, మా పెద్ద పిల్లోడిని కొట్టడం, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. దయచేసి మాకు న్యాయం జరిగేటట్టు చూడండి.